మంగళవారం ఏ పనులు చేయాలి? ఏ పనులు చేయకూడదు? మంగళవారం కుజునికి సంకేతం. కుజుడు దారిద్ర్య పుత్రుడు. కుజగ్రహం భూమి పరిమాణం కన్నా దాదాపు సగం చిన్నదిగా ఉంటుంది. భూమిపై నివసించే వారికి కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు కలహాలకు, ప్రమాదాలకు, నష్టాలకు కారకుడు. కనుకే కుజగ్రహ ప్రభావం ఉండే మంగళవారం నాడు శుభకార్యాలను సాధారణంగా తలపెట్టరు. వీటితో పాటు మరికొన్ని పనులు చేయకూడదు. మంగళవారం ఏ పనులు చేయకూడదు? మంగళవారం రోజున గోళ్ళు కత్తిరించడం, క్షవరం మొదలైన పనులు చేయకూడదు. మంగళవారం నాడు అప్పు ఇస్తే ఆ డబ్బు తిరిగి రావడం చాలా కష్టం. అప్పు తీసుకున్నట్లయితే అది అనేక బాధలకు కారణమై తీరకుండా మిగిలే ప్రమాదం ఉంది. మంగళవారం దైవ కార్యాలకు, విద్య, వైద్య పరమైన రుణాలకు ఇది వర్తించదు. ముఖ్యమైన ప్రయాణాలు చేయవలసి వస్తే భగవంతుని ధ్యానించి తర్వాత ప్రయాణం సాగించాలి. మంగళవారం రోజును చాలామంది కొత్త బట్టలు వేసుకోరు, వేసుకోరాదు కూడా. అలాగే మంగళవారం తలంటు స్నానం చేయడం శుభకరం కాదంటారు. మంగళవారం చెయ్యదగిన పనులు. మంగళవారం ఆంజనేయుణ్ణి ధ్యానించడం వల్ల ధైర్యం చేకూరుతుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయడం వల్ల కుజగ్రహ ప్రభావం కారణంగా కలిగే అనేక ప్రమాదాలను నివారించుకోవచ్చు. మంగళవారం కాళికాదేవిని ధ్యానించడం వల్ల శత్రువులపై జయం కలుగుతుంది. కుజునికి ప్రీతిపాత్రమైన ఎరుపు రంగు దుస్తులు ధరించడం, ఎరుపు రంగు పువ్వులతో ఇష్టదైవాన్ని పూజించడం వల్ల మంచి జరుగుతుంది. జాతకంలో కుజగ్రహం వక్ర దృష్టితో చూసినట్లయితే ఎరుపు వస్త్రాలు ధరించరాదు. హనుమంతుడిని సింధూరంతో పూజించడం వల్ల లేదా సుబ్రహ్మణ్య స్వామికి 11 ప్రదక్షిణాలు చేయటం వల్ల దోష ప్రభావం తగ్గుతుంది. ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.